హాయ్ అండి, ఈరోజు మనం రుచికరమైన వంకాయ పప్పు చూద్దామండి. ఇది ఒకసారి తింటే మీరు అసలు వదలరు. ఎలాగో చూద్దామా మనం తయారు చేసుకునే విధానం. ఏమీ లేదండి, మనం ఈ పప్పుని తీసుకొని ఒక కప్ ఆఫ్ పప్పు తీసుకుంటే కనుక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయాలండి. టమాటాలు, ఆనియన్స్, వంకాయ, కొంచెం మునగాకు టేస్ట్కి, ఇవన్నీ వేసుకొని మనం దీంట్లో వచ్చేసి కొంచెం మనం ఒక స్పూన్ ఆఫ్ మనం చిల్లీ పౌడర్ వేసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి టర్మరిక్ పౌడర్ అంటే పసుపు. నెక్స్ట్ వచ్చేసి ఒక cup of water, 2 cups of water వేయండి. 2 కప్స్ ఆఫ్ వాటర్ వేయండి. వేసిన తర్వాత అది మనం కుక్కర్లో పెట్టేసుకొని అది ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత దించేసి దాంట్లో కొంచెం చింతపండు రసం వేసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ అనేది వేసుకుని బాగా మరిగించుకోండి. మరిగించిన తర్వాత ఒక ప్యాన్ పట్టుకొని దాంట్లో మనకి పోపు సామాను అనేది మనం దాంట్లో తాలింపు పెట్టుకుంటానికి కొంచెం ఆయిల్, దాంట్లో కొంచెం 1 స్పూన్ ఆఫ్ నెయ్యి అండ్ సాయి మినప్పప్పు ఒక స్పూను, నెక్స్ట్ జీలకర్ర హాఫ్ టీ స్పూన్, నెక్స్ట్ ఆవాలు హాఫ్ టీ స్పూన్, కొంచెం వెల్లుల్లులు 3 రెబ్బల వెల్లుల్లులు, కొంచెం మిరపకాయలు వేసి ఎండుమిర్చి వేసి దాంట్లో కొంచెం ఇంగువ వేసుకుని కొంచెం బాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దీంట్లో తాలింపు అనేది వేసుకోండి. అంతే, పప్పు రెడీ. మనకి వంకాయ పప్పు రుచికరమైనది రెడీ. దీంతో మనం హ్యాపీగా మనం చాలా బాగుంటుందండి అన్నంలో నంచుకొని తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.